అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియోలో పసుపు, పచ్చి పసుపు మా తింటది ఒక అరకిలో, నిన్న ఒక అరకిలో తెచ్చిండు ఎన్టీఆర్ మార్కెట్లో అరకిలో తెచ్చిండు. కిలో కిలో అల్లం, కొన్నేమో కొన్నేమో శామగడ్డలు, మన తోటలో వెళ్ళిన శామగడ్డలు ఇట్లా పిల్లలు పెట్టినాయి. ఈ మొలకలు అన్నీ ఈ మొలకలు అన్నీ పెట్టుకున్నాను ఇప్పుడు. ఇంకో ఇవన్నీ ఇవి ఈరోజు నాటు పెడదాని. నా తోట పేరు మల్లన్న terrace garden, నా పేరు చంద్రకళ. శామగడ్డలు నాటు పెడదాని. ఇంకో ఇట్లా మొలకలు వెళ్ళి మంచిగా ఇప్పుడే పిల్లలు పిల్లలు పెడుతూనే ఉన్నాయి. కొంచెం దూరం దూరమే పెడితే దాని చుట్టూ పిలకలు వస్తాయి, అన్ని ఏర్లు వచ్చి దానికి కాయలు వస్తాయి. ఇంతలా గడ్డ దీనికి మొలక లేదు, మొలకున్నది తీసుకొచ్చిన ఇట్లా దుంచుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇంకో చాలు, ఇది గుడిపేద్దాం. మొలకలు గుడిపోకురి, మొల ఇంకో ఇట్లా మొలకలు కనబడాలి. ఇంకో దీని కూడా కనబడుతుంది.
హాఫ్ కేజీ పసుపు.
ఇంకో దీనికి కూడా పచ్చి పసుపు, ఇంకో దీనికి కూడా ఇక ఇవే మొ మొలకలు వస్తుంటాయి. ఇంకో ఇక్కడ మొలకలు వస్తుంటాయి. నా ఏమో సంక్రాంతి అప్పుడు వీకినాయి. ఇంకా ఇంకో ఇట్లా ఎంతెంత పొడుగు పెట్టినాయి, ఇక ఇట్నే వేసి పెట్టినా ఇదే గుల్లలు వేసి. ఈ పసుపు మన తోటలో వెళ్ళింది. నేను ఆరు నెలలకు వస్తుంది ఈ పసుపు. ఇంకో ఇట్లా ఇట్లా మొలకలు పైకి ఉండాలి. ఇది ఆరు నెలల పంటే, మన బీపీ రోడ్డు వచ్చినట్టు వస్తాయి. పంట కూడా మంచిగా వచ్చింది. నేను అప్పుడు ఒక కిలో తెచ్చి పెడితే నాకు పదకొండు కిలోలన్నర వెళ్ళింది. ఇంకో ఇది పసుపు ఈరోజు ఇంత వెళ్ళింది. మీకు నచ్చిందంటేనే మళ్ళా కూడా వచ్చే కాలంలో కూడా మళ్ళా నేను పెట్ ఇతన ఈ కొమ్ములు పెట్టిన కానించి చూపించి, కొమ్ములు పెట్టిన కానించి చూపించి లాస్ట్కు కొమ్ములు తీసినాడు అదంతా ఆ ఈడి అంతా ఒక ఒకసారే చూపిస్తా. మన ఇంటి మందమైన ఇలా తీసుకోవచ్చు, మనం అమ్ముకోకుండా మన తిండి మందం మందులేని ఆర్గానం పండించుకున్నాయి. ముఖానికి కూడా మంచిగా ఉంటాయి. ఇంకో ఇట్లా ఇట్లా దుంచి కూడా పెట్టచ్చు. ఇంకో ఇవన్నీ మొలకలు కనబడుతున్నాయి. ఇక తర్వాత పోస్తా నీళ్ళు, అన్ని మొలకలు నాటు పెట్టినాక. ఓకే, ఇంకో అరకిలో తెచ్చిండు నిన్న వంద రూపాయలకు అరకిలో. ఇంకో దీని పా దీని పాయల పాయలకే పెడతా.
వస్తే పక్క పంట వస్తుంది కానీ ఇంకా ఇన్ని ఇగో ఈ అల్లం కిలో అల్లం తెచ్చిండు. ఈ మూడు డబ్బాలల్లా వచ్చినాక ఎంత వస్తుందో అంత పెట్టేద్దాం. ఎన్ని డబ్బాలు వస్తుందో. ఇంకో ఎంత మంచిగా వచ్చింది పిలకలు. ఇది ఎర్ర మట్టిలో పెట్టుకున్నా, ఇంత మట్టిలో పెంట పోసి పెట్టినా ఈ పాయ ఇంత అరిసే వెళ్ళిపోయి అవుతుంది. ఏం సుంచి పెట్టే అవసరం ఏం లేదు. మాకు అప్పుడు రెండు కిలోల అల్లం వెళ్తే అర కిలో తెచ్చినందుకు రెండు కిలోలు తెస్తే రెండు కిలోలు వెళ్తే ఇప్పుడు అదే నూరి నేను ఫ్రిడ్జ్లో పెట్టినా నాకు అప్పటిదాకా వస్తుంది సాల్వారం మొత్తం. ఎందుకంటే మేము అల్లం ఎక్కువ వాడము, ఎల్లిపాయలు ఆడతాం ఎక్కువ. అందు గురించే అంత టైం వస్తుంది, అంత టైం అంత అన్ని రోజులు వస్తుంది అన్నమాట. చాలుగా ఇది గుడుపుతాను ఇప్పుడు. ఓకే అయిపోయి అల్లమే ఇగో ఇట్లా ఇట్లా సాల్వాడ పెట్టినా. ఇప్పుడు కుడుపుకుందాము. ఇట్లా మొలక కొంచెం కొంచెం ఈ కొసలు కనబడాలి. మొత్తం కుడుపుకూరి ఎవరు చేసుకున్నా మొత్తం. ఇటువంటి పరుపులు పెట్టినా పెద్ద పరుపు అవుతుంది. మీరు ఒకసారి చేసి కూడా చూసుకోరు, ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది. ఉట్టి ఎర్రమట్టిలో పెట్టినా ఏనుకుంటుంది. ఇంకో ఇవి ఆరు పాయలు పెట్టినా. ఇప్పుడు దీనికి ఇట్లా మట్టి పెడదాం. ఈ శామగడ్డలు ఈ శామగడ్డలకి ఇట్లా నీళ్ళు పోద్దాము. ఈ ఆన పోయి ఇప్పుడు నాలుగైదు రోజులు అవుతుంది ఉంది కొద్ది కొద్దిగా పదును, కానీ ఈ పదును కూడా ఉండపోవు. పైన మేము పచ్చ బ్యానర్ కట్టినందుకు ఈ పదునుంది. ఇదేమో పసుపు, మా తోటలో వెళ్ళిన పసుపే ఇది. ఈ డబ్బా మొత్తం. ఇంకా చిన్న చిన్న పాయలు కూడా ఉన్నాయి కానీ అవి ఇంకా ఏరే బకెట్లలో పెడతా. ఇప్పుడైతే ఇవి మనకి ఇంత పసుపు వెళ్ళినా మన తిండి మందం మస్తు. ఇది ఇది ఎట్లా వస్తుందో పసుపు, ఇది ఎట్లా వస్తుందో, ఇదేమో కొన్నది, ఇప్పుడు నీళ్ళు పోసేదేమో కొన్నది. ఈ డబ్బాలు ఎట్లా వస్తుందో ఈ డబ్బా ఎట్లా వస్తుందో అప్పటికి తెలుసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మన పోయిన వచ్చేసారి మనమే మన తోటలో వెళ్ళిందే తీసుకోవాలి ఇత్తనం. ఇగో ఈ అల్లం కూడా ఆరు నెలలకే వస్తుంది. నడుమంత్రాన మూడు నెలలకు నాలుగు నెలలకు తీయకుండి. అయితే ఆరు నెలలకు మంచిగా అయ్యి చేను వరిచేను అయినట్టు అవుతుంది. అయ్యి ఆరు పడుతుంది. ఆ కర్రలు ఆరు పట్టినప్పుడు తీసుకోవాలి. అట్టయితే ఇంత ఇంతలా పిల్లల పిల్లలకే వస్తుంది. నేనైతే పసుపు పెట్టింది అయిపోయింది, పసుపు అల్లం. ఇప్పుడు మీకు నచ్చితే మీరు కూడా ఇలాగనే చేసుకోరి. మన కార్గానం పండించుకున్న ఎరువు పోసుకొని చేసుకోవాలి, మందేయొద్దు. మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి మర్చిపోకండి. వీడియో యాప్స్ చూడండి. బాయ్, ఉంటా.